జగ్గంపేటలోని పలు అంగన్వాడీ కేంద్రాల్లో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. జగ్గంపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిణి పూర్ణిమ మీడియాకు తెలిపారు. గురువారం జగ్గంపేట ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పలు అంగన్వాడీ కేంద్రాల్లో ప్రాజెక్ట్ అధికారిణి పూర్ణిమ అధ్యక్షతన సంక్రాంతి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ఫీవో మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలు తీపి గుర్తులను గుర్తు చేశారు. ఏడాది కాలంలో హిందువులు పవిత్రంగా జరుపుకునే పండుగ సంక్రాంతి అని ఆమె అన్నారు. ప్రతి సంక్రాంతికి చిన్నతనంలో ఎంతో ఆనందదాయకమైన పలు క్రీడలు, ముగ్గుల పోటీలు, హరిదాసు కీర్తనలు, గొబ్బెమ్మలు, ఎడ్ల పోటీలు, చలిమంటలు, పలు రకాల పిండి వంటలు వంటివి వాటితో ప్రతి కుటుంబం నిమగ్నమై ఉండేదన్నారు. ప్రస్తుత తరం వారికి సంక్రాంతి తీపి గుర్తులు మనం స్పష్టంగా గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, దాంట్లో భాగంగానే పిల్లల తల్లులకు ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జగ్గంపేటలో ఉన్న 5 అంగన్వాడీ కేంద్రాల్లో జరిపిన పోటీలలో గెలిచిన పలువురికి మణికర్ణిక యువజన సంఘం ఏర్పాటు చేసిన ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు స్థానిక మండల రెవెన్యూ అధికారి జేవీఆర్ రమేష్, మండల అభివృద్ధి అధికారి Adapa Chandrasekhar, APM B Prashanti, EO పిఆర్డీల చేతుల మీదుగా అందజేయడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం అండి.
ఈ సంక్రాంతిని ప్రతి ఒక్కరూ ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా ఆమె నియోజకవర్గ ప్రజలకు సూచించారు.
జగ్గంపేటలోను 5 అంగన్వాడీ కేంద్రాల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగిందండి. అయితే చిన్నపిల్లలందరికీ అంటే మనం మా ముందు తరాలు కానీ అందరికీ నమస్కారం అండి. జగ్గంపేటలోను 5 అంగన్వాడీ కేంద్రాల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగిందండి. అయితే చిన్నపిల్లలందరికీ అంటే మనం మా ముందు తరాలు కానీ మా తరాలు కానీ సంక్రాంతి సంబరాలు చాలా చక్కగా చేసుకునేవాళ్ళము. నలగంట పెట్టిన దగ్గర నుంచి సంక్రాంతి వరకు కూడా చక్కగా గొబ్బెమ్మలు, అలాగే హరిదాసు అందరూ వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఈ చిన్నపిల్లలకి, ఈ జనరేషన్కి ఇవన్నీ తెలియట్లేదు. ఇప్పుడు డిజిటల్ యుగం వచ్చేసింది కాబట్టి ప్రతిదీ ఏదైనా సంక్రాంతి అంటే మొబైల్లో ఆన్ చేసి చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అలా కాకుండా ఈ జనరేషన్ అందరికీ కూడా ఈ భావితరాలకి సంక్రాంతి సంబరాల గురించి తెలియచేయాలని, అలాగే ఆ తల్లులు కూడా ఆ పిల్లలకి ఇవన్నీ తెలియచేయాలని వాళ్ళతో హరిదాసు వేషాలు, అలాగే గోపికలు, కృష్ణులు, అలాగే భోగి మంటలు, పాలు పొంగించడం, అలాగే పిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముగ్గులు పోటీలు పెట్టించడం జరిగింది. అలాగే పిండి వంటలు, సంక్రాంతికి చేసుకునే వంటలన్నీ కూడా చేయించడం జరిగింది. ఇందులో భాగంగానే మాకు మణికర్ణిక యువజన సంఘం టీం అంతా కూడా మాకు సహకరించి ఎవరైతే ముగ్గులు పెట్టారో వీరందరికీ కూడా వారు బహుమతులు ఇవ్వడం జరిగింది. ప్రోత్సాహక బహుమతులు ఇచ్చారు. నిజంగా ఇది చాలా అంగరంగ వైభవంగా జరిగింది మా అంగన్వాడీ కేంద్రంలో. సో ఇది మీ మీడియా తరపున యువజన సంఘం వారికి ధన్యవాదాలు.